నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఈ నెల 9వ తేదీ జరుగుతున్న అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని కదిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మక్బుల్ బాషా, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా, రాష్ట్ర నాయకులు పూల శ్రీనివాసరెడ్డిలు ప్రజలకు పిలుపునిచ్చారు.
రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి గారికి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లింగా రెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రణీత్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి మండల కన్వీనర్లకు, అలాగే రైతు సోదరులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు ఈ నెల 9వ తేదీ అన్నదాత పోరు చెప్పేసి కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు వచ్చాయి. ఇందులో భాగంగా మనమందరం ఇక్కడ గుమిగూడాం. ముఖ్యంగా సోదరులారా, మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో రైతులకు కష్టాలు వస్తాయి. గతంలో మనం చూసాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఈయన చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం దండగా అని చెప్పి
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 9వ తేదీన జరగబోతున్నటువంటి అన్నదాత పోరు కార్యక్రమం యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమానికి చేసినటువంటి కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూలన్న గారికి, రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, జిల్లా కార్యదర్శి ప్రణీత్ రెడ్డి అన్న గారికి, అలాగే మండల కన్వీనర్లకు ఫయాజ్ అన్న గారికి, ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. సారీ, ఎంపీ అమర్నాథ్ రెడ్డి అన్న గారికి. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు పెద్ద ఎత్తున నష్టాలు కాకుండా రైతులకు ఇస్తామన్నటువంటి 20,000 మాఫీని కూడా చేయకుండా.
మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు 9వ తేదీన రైతు సోదరుల్ని, రైతు సంఘాల వాళ్ళని కలుపుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, రైతులకు అందాల్సిన ఎరువుల్ని యూరియాతో సహా వాళ్ళ గిట్టుబాటు ధరలతో సహా రైతులకు జరిగిన ప్రతి అన్యాయాన్ని వివరిస్తూ మనమందరం కలిసి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం 9వ తేదీన జరుగుతుంది.
आएगा जा इलाज। हाँ। ఏమ్మా బాగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. సోదరులారా, మనందరం 9వ తేదీన మనం నిర్ణయించిన సమయానికి 10 గంటలకంతా కదిరి చేరుకొని మనం అందరం ఇక్కడ నుండి పార్టీ ఆఫీస్ నుండి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో మన ప్రాంతంలో ఉన్న రైతుల్ని, రైతు సంఘ నాయకుల్ని అందరినీ ఒప్పించి మీ పక్షాన పోరాడుతున్నాం, మనందరం కలిసి పోదామని చెప్పి ర్యాలీగా తీసుకుని వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం. గతంలో చూసాం, వైఎస్ఆర్ గారి దగ్గర నుండి, రాజశేఖర గారి దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి వరకు రైతుల పక్షపాతుల వాళ్ళు. రైతులకి అన్యాయం జరిగినా క్షమించేవాళ్ళు కాదు. నాకు తెలిసి మన ప్రభుత్వంలో ఇలాంటి యూరియా కొరత ఎప్పుడు ఉండేది కాదు. బయట ప్రైవేట్ మార్కెట్ల కంటే చాలా తక్కువగా మన రైతు భరోసా కేంద్రాల్లో అడిగిన వారికి అడిగినన్ని బస్తాలు ఇచ్చే కార్యక్రమం జరిగేది. ఇంటి దగ్గరికి ఇచ్చే కార్యక్రమం అంటే మీ గ్రామంలోకి వచ్చి మన రైతు భరోసా కేంద్రాల్లో పెట్టి మనకి అందించే కార్యక్రమం జరిగేది. ఈ రోజున వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు ప్రజలకు చేరవలసిన యూరియాని ప్రైవేట్ గోడౌన్లకు తరలించి, ప్రైవేటు వ్యాపారస్తులకు తరలించి ఒక్కొక్క బస్తా మీద 150 నుండి 200 రూపాయలు 200.
రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో రైతులు పడుతున్న కష్టాలు, ఇబ్బందుల మీద, మరీ ముఖ్యంగా ఈ రోజు యూరియా సరఫరా కాక, రైతులకు సరైన సమయానికి వేరుశనగ ఇవ్వక ఎంతో ఇబ్బందులు పడి ఈ రోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తోంది.
చాలా అట్లా వస్తుంది.
మరి ముఖ్యంగా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి టమాటా రైతులకు న్యాయం చేయడం, పొగాకు రైతులకు న్యాయం చేయడం, మిర్చి రైతులకు న్యాయం చేయడం, అదేవిధంగా మామిడి రైతులకు వాళ్ళ కోసం పోరాటం చేసిన తర్వాత రాష్ట్రంలో రైతన్నలందరూ కూడా ఈరోజు వారికి ఇబ్బంది లేకోకుండా ప్రభుత్వం స్పందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో రైతుల పక్షాన నిలబడి పోరాటం చేసిన ఘనత ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు రాష్ట్రంలో రైతన్నలు ఎక్కడ చూసినా యూరియా దొరక్క గతంలో ఏదైతే రైతన్నల కోసం ప్రతి ఒక్క పంచాయతీలో ఆర్బీకేలు ఏర్పాటు చేసి రైతులకు సరైన సమయానికి వేరుశనగ ఇవ్వడం, పంటకు కావాల్సిన డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా ఏదైతే యూరియా కానీ డిఏపి కానీ రైతులకు ఎప్పుడైనా
ఈ దేశం బాగుపడుతుందని భావించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
నా అరసతండి నా.
రేపులా మన్నాడు అంటే 9వ తేదీ రైతులకు అండగా అన్నదాత కార్యక్రమం, నిరసన కార్యక్రమం
నో
నీ అరుపులు ఎక్కువ
జరుగుతా ఉంది.
ఉండు నా.
దానికి గాను ఈరోజు ప్రెస్ మీట్ మేము నిర్వహించినాం. దానికి విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా గారికి, సంయుక్త కార్యదర్శి లింగాల లోకేశ్వర రెడ్డి గారికి, అలాగే అధికార ప్రతినిధి ఫయాజ్ అన్న గారికి, తనకలు మరియు తనకలు ఎంపీపీ శ్రీనివాస నాయుడు గారికి, రూరల్ ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి గారికి, మన మండల కన్వీనర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, అలాగే వార్డు మెంబర్లు, కౌన్సిలర్లకు, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరికైనా మర్చిపోయి ఉంటే మన్నించాలా, ఎందుకంటే మళ్ళీ చెప్తారు మమ్మల్ని మర్చిపోయినారని. అందుకోసం 9వ తేదీ ఈ అన్నదాత పోరు కార్యక్రమం ప్రతి ఒక్కరూ రైతులు మరియు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు వచ్చి రైతులకు అండగా నిలవాలని, అలాగే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం 2 ఏళ్ళు అయినా కానీ ప్రతి విభాగంలోనూ వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు. ఈ రోజు రైతులకు ఖరీఫ్ వచ్చి దాదాపు ఒక నెల అయిపోయింటే ఇప్పటి వరకు యూరియా అనేది సరిగా సప్లై చేయడం లేదు. అలాగే యూరియా బ్లాక్ మార్కెట్ లో దాదాపు బస్తాకు 200 నుంచి 350 వరకు బ్లాక్ మార్కెట్ లో తరలిపోతా ఉంది. దాదాపు 200 నుంచి 300 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది యూరియాలో. ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగం రచించినారో వాళ్ళ చేతుల్లోకి ఇంత పెద్ద మొత్తం తరలిపోతా ఉంది, తరలిపోయింది. వాళ్ళు చూసి చూడట్టున్నారు, ఏమన్నా కళ్ళు లేవా లేకపోతే రైతులు కనబడడం లేదా అనేది అర్థం కావడం లేదు. ఈ రోజు యూరియా ఎంత డిమాండ్ ఉందంటే ఇంకా పంటలు ఆల్మోస్ట్ ఫెయిలియర్ అయిపోయింది. రైతన్నలకు కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే విత్తనాలు కూడా సరిగా సరఫరా చేయలేదు. ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్బీకే కేంద్రాలు పెట్టి విత్తనాలు కానీ యూరియా కానీ, అంటే సీజన్ వస్తే ఏ సీజన్ వస్తే దానికి అనుగుణంగా టమాటా కానీ మ్యాంగో కానీ ప్రతి ఒక్కటి విత్తనాలు ప్రతి ఒక్కటి సప్లై చేసేవారు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం చూసి చూడనట్లుగా రైతులకు చాలా నెగ్లెక్ట్ చేస్తా ఉంది. కాబట్టి ఒక మాట గుర్తుంచుకోవాలి, కూటమి నేతలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ ఈ రోజు రైతులు పడుతున్న కష్టాల్ని గుర్తించి తక్షణమే వాళ్లకు యూరియా అయితేనేమి, రానున్న రోజుల్లో ఏం అవసరం అయితే రైతు.